తెలంగాణ తల్లి వ్యవహారాన్ని కేటీఆర్ ఆలి దగ్గరికి తీసుకువెళ్లారు. గతంలో కూడా ఇటువంటి పదజాలంతోనే దూషించి తరువాత కేటీఆర్ లెంపలేసుకున్నాడు అంటూ కాంగ్రెస్ పార్టీ నాయకులు కొంతమంది కేటీఆర్ మీద ఆరోపణలు చేస్తున్నటువంటి నేపథ్యంలో ఈ అంశం మీద మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
తెలంగాణ తల్లి వ్యవహారాన్ని కేటీఆర్ ఆలి దగ్గరికి తీసుకువెళ్లారు అనేటువంటి వార్తలు వస్తున్న నేపథ్యంలో దీని మీద మీ విశ్లేషణ ఏంటి సార్?
ఆలీ అంటే సినిమా నటుడు ఆలీ కాదు, ఆలీ అంటే భార్య, సతీమణి ఆలీ అంటే.
భార్య,
సో ఆ యాంగిల్లో ఆయన ఒక ప్రాసని ఉపయోగించాడు. ఎప్పుడు ఏ సందర్భంలో అంటే తెలంగాణ తల్లి విగ్రహానికి సంబంధించినటువంటి అంశం మీద ఆయన ఉపయోగించినటువంటి పదజాలం. ఎవరైనా సరే ఆలిని వదులుకుంటారు కానీ తల్లిని వదులుకుంటారా అని చెప్పి అన్నాడు. అంటే ఆలిని వదులుకోమని చెప్పి ఈయన చెప్తున్నాం. ఈ మధ్యకాలంలో కేటీఆర్ గారు ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు, నోటికి ఏదొస్తే అది మాట్లాడుతున్నారని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తరచూ ఆయన మీద వ్యక్తం చేస్తున్నటువంటి అభిప్రాయం. అది నిజమేమో అనిపిస్తుంది ఆయన చేస్తున్నటువంటి మాటలను బట్టి. తెలంగాణ తల్లికి సంబంధించినటువంటి సీరియస్ డిస్కషన్, సీరియస్గా చర్చలు, సీరియస్గా ఆందోళన జరుగుతున్నటువంటి క్రమంలో ఆయన చేసినటువంటి వ్యాఖ్య ఏంటి? ఆలిని వదిలిపెడతారు కానీ ఎవడైనా సరే తల్లిని ఎవరైనా వదిలిపెడతారా అని చెప్పి అన్నాడు. అంటే ఇండైరెక్ట్గా సమాజానికి ఎలాంటి ఇండికేషన్ ఇస్తున్నారు అనే దాని మీద ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు దాన్ని తీసుకున్నారు.
గతంలో కూడా ఉచిత బస్సు సౌకర్యం మీద ఉద్దేశించి మహిళలను ఉద్దేశించి ఆయన పరుష పదజాలంతో కూడా కొన్ని దూషణలు చేశాడు, తర్వాత లెంపలేసుకున్నాడు అంటూ కూడా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కొంతమంది ఆయన మీద ఆరోపణలు చేస్తూ ఉన్నారు.
ఇప్పుడు ఆయన గుర్తు చేస్తున్నారు ఇవన్నీ. గతంలో అదేగా చేశారు కదా, ఉచిత బస్ ప్రయాణం అనేది రికార్డ్ డ్యాన్సులు వేసుకోవడానికి మీ ఇచ్చారని చెప్పి అన్నాడు ఆయన. ఆయన ఇప్పుడు మహిళలను కించపరిచినట్టు కాదా? మహిళలందరూ ఆయన మీద నిరసన వ్యక్తం చేస్తే అప్పుడు క్షమాపణ చెప్పాడు. ఆ తర్వాత కూడా అనేక సందర్భాల్లో మహిళలకు సంబంధించిన విషయాల్లో ఆయన నోరు జారారు, తర్వాత లెంపలు వేసుకున్నారు, నాలుగు కలుసుకున్నారు, అనేక సందర్భాలు ఉన్నాయి.
తర్వాత లెంపలేసుకున్నాడు.
ఇప్పుడు తాజాగా ఇదొకటి మళ్ళీ. అసలు కేటీఆర్ గారు ఎందుకు అంత పరుష పదజాలం మాట్లాడతారు అనేది తెలియదు. వాస్తవంగా ఆయన మాట్లాడేటువంటి మాటలు చాలా కర్ణ కఠోరంగా ఉంటున్నాయి ఈ మధ్యకాలంలో. ఆయన రేవంత్ రెడ్డి గారి మీద ఫ్రస్ట్రేషన్ ఉందో లేదంటే రేవంత్ రెడ్డి గారి మీద కోపమో ఎంతో అనేది ఆయన మాటల ద్వారా అర్థమవుతుందని చెప్పి ఇప్పుడు ఆయన మాటలను బట్టి చాలామంది భావిస్తున్నటువంటి సిట్యువేషన్ ఇది. తెలంగాణ తల్లి విగ్రహం ప్రతిష్టాపన జరిగింది, డిసెంబర్ 9వ తారీఖున ప్రతిష్టాపన చేశారు. ఆ సందర్భంగా విజయోత్సవ దివస్ కింద పెట్టుకొని పెద్ద ఎత్తున బహిరంగ సభ పెట్టారు. తెలంగాణ తల్లి ఎలా ఉండాలి అనే దాని మీద ఒక సైంటిఫిక్గా తీసుకొని చేసామని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలు వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేసాం. ఆ విగ్రహం చూస్తుంటే తల్లిని చూస్తున్నట్టుంది, తెలంగాణ తల్లిని ఎవరి వాళ్ళ తల్లిని చూసినట్టుంది అని చెప్పి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్తుంటే, అసలు కిరీటం లేకుండా తెలంగాణ తల్లి అనేది బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అంటున్నారు. అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేసినటువంటి తెలంగాణ తల్లి కాంగ్రెస్ తల్లి అని చెప్పి అంటున్నారు వీళ్ళు. బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు తెలంగాణ తల్లి కాదు, కాంగ్రెస్ వాళ్ళ తల్లి అని చెప్పి వాళ్ళు అంటున్నారు. బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు తయారు చేసినటువంటి తెలంగాణ తల్లిని వీళ్ళే అంటున్నారు, అది బీఆర్ఎస్ పార్టీ తల్లి, తెలంగాణ తల్లి కాదని కాంగ్రెస్ పార్టీ అంటుంది.
అంటే ఇటు కాంగ్రెస్ పార్టీ ఏమో అసలు బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో చేసినటువంటి తెలంగాణ తల్లి విగ్రహం కవితలాగా ఉంది అంటూ వారు ఆరోపణ చేస్తూ ఉంటే, ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళేమో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏర్పాటు చేసినటువంటి తెలంగాణ తల్లి విగ్రహం ఏమో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలైనటువంటి సోనియా గాంధీ లాగా ఉంది అంటూ అలా చెప్తూ ఉన్నారు.
ఇప్పుడు ఎవరి భావనకు సంబంధించి వాళ్ళకి కనిపిస్తుంటారండి. ఇప్పుడు మనం దేవుడి దగ్గరికి వెళ్తాం, దేవుడు మనం ఏ భావంతో వెళ్తాం ఆ రూపంలో కనిపిస్తాడు దేవుడు. అలాగే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ప్రతిష్ఠించినటువంటి తెలంగాణ తల్లి సోనియా గాంధీ కనిపిస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు తయారు చేసినటువంటి తెలంగాణ తల్లి కవిత కనిపిస్తుంది కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి. కానీ ఇక్కడ అది కాదు కదా కావాల్సింది. తెలంగాణ తల్లి ఏంటంటే సంస్కృతి, సాంప్రదాయాలు, రాష్ట్రం యొక్క చిహ్నాలు ఇవన్నీ ఉట్టిపడాలి. దానికి అనుగుణంగా ఒక కమిటీని వేసి తయారు చేసినటువంటి విగ్రహం, రేవంత్ రెడ్డి గారి మదిలో నుంచి తయారు చేసినటువంటి విగ్రహం కాదు. గతంలో తెలంగాణ తల్లి ఏర్పాటు ఎలా చేశారు? kcr గారి ఊహల్లో నుంచి వచ్చినటువంటి తెలంగాణ తల్లి అనేది కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్తున్నారు. అసలు తెలంగాణ తల్లికి కిరీటం ఏంటి అని చెప్పి అడుగుతున్నారు. కిరీటం ఏంది తెలంగాణ తల్లి? ఇప్పుడు తెలంగాణ అనేది ఒక ఉద్యమ రాష్ట్రం, మొదటి నుంచి కూడా ఉద్యమాల గడ్డ, త్యాగాలు ఉన్నాయి. వీటన్నిటికీ ప్రతీకగా ఉండాలి కదా విగ్రహం. పైగా ఇక్కడ పంటలు ఏమి పండుతాయి, వాటికి చిహ్నంగా ఉండాలి కదా, రాష్ట్రానికి చిహ్నంగా ఉండాలి కదా. అవన్నీ లేకుండా కిరీటాలు పెట్టేసి నువ్వు ఏదో తయారు చేసి దాన్ని తెలంగాణ తల్లి అనుకోండి అని చెప్పి ఎలా అంటారని చెప్పి కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తుంది
దానికి ఇప్పుడు బీఆర్ఎస్ కూడా కౌంటర్ ఇస్తూ మా భరతమాతకి కిరీటం ఉండగా తెలంగాణ తల్లికి కిరీటం ఉంటే తప్పేంటి అన్నట్లుగా వాళ్ళు కూడా
అని వాళ్ళ వాదన వాళ్ళు చెప్తున్నారు. ఎవరి వాదనలు ఎలా చెప్పినా దానికి ఒక కమిటీ వేశారు కదా, ప్రభుత్వం కమిటీ వేసింది, దాంట్లో నిపుణులు వేశారు, ఈ తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలు వీటన్నిటి మీద అవగాహన ఉన్నటువంటి వాళ్ళని వేశారు. ఇప్పుడు తెలంగాణ గీతం తయారు చేసినటువంటి ఇది కూడా అలానే తయారు చేశారు. అందుకే ఇప్పుడు ఈ ప్రతిష్ఠించినటువంటి తెలంగాణ తల్లిని మార్చకుండా ప్రత్యేకమైన చట్టాన్ని తయారు చేస్తున్నారు. ప్రత్యేకంగా నెక్స్ట్ రాబోయేటువంటి రోజుల్లో కూడా ఎవ్వరూ దీన్ని మార్చడానికి లేదని చెప్పి ఒక ప్రత్యేకమైనటువంటి చట్టాన్ని కూడా తీసుకొస్తున్నారు. ఇక్కడ కేటీఆర్ పెట్టినటువంటి డిబేట్ ఏంటి? ఇప్పుడు తెలంగాణ దేవత లేకపోతే తెలంగాణ తల్లి ఎవరు కావాలి? దేవతల్ని ఎవరు పూజిస్తారు, తల్లిని ప్రేమిస్తారు, ఈ లాజిక్లు చెప్తున్నారు. తెలంగాణ తల్లి కావాలి, తెలంగాణ దేవత కాదు కావాల్సింది. అంటే తెలంగాణ దేవత రూపంలో ఉంది విగ్రహం అని చెప్పి చెబుతున్నారు. ఇది బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు తయారు చేసింది. దేవత అవసరం లేదు బాబు, మాకు తల్లి కావాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ చెప్తుంది. తల్లిని ప్రేమిస్తాము, దేవత అనేది మనకు కనిపించినటువంటి ఆవిడ, ఆరాధిస్తాం తప్పితే ప్రేమించవు. బట్ తల్లి కనిపించేటువంటి దైవం, తల్లిని ప్రేమించాలి, తల్లిని ప్రేమిస్తేనే సరిపోతుంది, దేవత విగ్రహాలను ఆరాధన చేస్తారని చెప్పి అంటున్నారు. సో ఈ తల్లి తెలంగాణ తల్లి వ్యవహారంలో అసెంబ్లీ సెక్రటరియట్ ముందు ప్రతిష్ఠించినటువంటి తెలంగాణ తల్లి విగ్రహం మీద రకరకాల రాజకీయాలు చేస్తున్నారు. ఈ రాజకీయాలు చేసిన క్రమంలోనే ఇప్పుడు ఈ పదాన్ని ఉపయోగించారు ఆయన. ఏది? ఆలిని వదులుకుంటాం కానీ దేవతను తల్లిని వదులుకుంటామా అని. అంటే తెలంగాణ తల్లిని మేము వదులుకుంటామా, ఆలిని వదులుకుంటామంటే మరి ఆలిలాగా కనిపిస్తుందా ఏంటి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ప్రతిష్ఠించినటువంటి విగ్రహం అనేది అర్థం కావట్లేదు. ఆయన ఏ కోణం నుంచి, ఏ భాష్యం నుంచి ఆయన అలాంటి పదాన్ని ఉపయోగించారో అర్థం కావట్లేదు. ఇప్పుడు అది వివాదాస్పదమైంది.
అంటే అసలు తెలంగాణ తల్లి విగ్రహానికి ఆలిని వదులుకోవడానికి అమ్మను వదులుకోవడానికి సంబంధం ఏంటంటూ కూడా ప్రశ్నిస్తున్నారు.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అదే ప్రశ్నిస్తున్నారు. దానికి ఇప్పుడు కేటీఆర్ గారు మళ్ళీ లెంపలు వేసుకుంటారా, సమాధానం చెప్తారా అనేది చూడాలి. ఒకటి. రెండు ఏంటంటే నిన్న తెలంగాణ విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఇవాళ ఏం చేస్తున్నారు? బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ప్రతిష్ఠించినటువంటి తెలంగాణ తల్లి విగ్రహాలకు పాలాభిషేకం చేస్తున్నారు. అంటే అది తెలంగాణ తల్లి లేకపోతే కాంగ్రెస్ తల్లి? వాళ్ళకేమో కాంగ్రెస్ తల్లి అని పేరు పెట్టారు, వీళ్ళకేమో తెలంగాణ బీఆర్ఎస్ పార్టీ తల్లి అని పేరు పెట్టారు. సరే, ఈ రాజకీయ పార్టీలు తల్లులే తప్పితే తెలంగాణ తల్లి కాదని చెప్పేసి ఈ దేన్ని అనుకోవాలనేది ప్రజలు కన్ఫ్యూజన్లో ఉన్నారు. అంటే ఇలాంటి కన్ఫ్యూజన్
అంటే త్యాగాలు చేసి బలిదానాలు చేసుకొని తెచ్చుకున్నటువంటి తెలంగాణకి అసలు ఇప్పుడు తల్లి ఎవరో అర్థం కాక తెలంగాణ వాదులు అలాగే తెలంగాణ ప్రజలు కూడా ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంది.
అంటే స్పష్టత లేనటువంటి పరిస్థితి తీసుకొచ్చారు వీళ్ళు. అంటే రాజకీయాలు ఎప్పుడు కూడా కన్విన్స్ are confuse, ఈ రెండింటిలో ఏదో ఒకటి చేయాలి.
సార్, ఇంతకీ ఇప్పుడు ఈ రాజకీయ నాయకుల వల్ల తెలంగాణకి అసలు తల్లి ఉన్నట్టా లేనట్టా?
ఇప్పుడు అసలు ఎవరు ఆలి ఎవరు తల్లి అనేది ముందు కేటీఆర్ చెప్పాలి. అది ఆయన చెప్తే దీనికి మనం సమాధానం చెప్పచ్చు.
ఓకే సార్, అసలు అంటే బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో kcr గారు రూపొందించినటువంటి తెలంగాణ తల్లి విగ్రహం శిల్పశాస్త్రం ఆధారంగా మేము రూపొందించామంటూ కూడా kcr చెప్తూ ఉన్నారు. ఏంటి సార్ ఈ శిల్పశాస్త్రంలో ఏముంది?
అంటే kcr బయటకు చెప్పలేదు కానీ kcr కుటుంబం చెబుతుంది. శిల్పశాస్త్రం ప్రకారం kcr గారు మదిలో నుంచి చెక్కినటువంటి శిల్పం తెలంగాణ తల్లి. తెలంగాణ తల్లి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు పెట్టింది, తెలంగాణ తల్లి మీది కాదు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పెట్టిందని వాళ్ళు అంటున్నారు. అసలు శిల్పశాస్త్రాన్ని ఎందుకు తీసుకొచ్చారంటే సెంటిమెంట్ మీద కొట్టడానికి.
ఓకే.
సెంటిమెంట్ మీద బతికాడు, సెంటిమెంట్ మీద ఉద్యమం చేశాడు, సెంటిమెంట్ మీద అధికారంలోకి వచ్చాడు kcr గారు. సో ఇప్పుడు kcr గారు అదే సెంటిమెంట్ని ఇప్పుడు ఈ తెలంగాణ తల్లి విషయంలో కూడా తీసుకొచ్చి ఆ శిల్పశాస్త్రం అనేదాన్ని తీసుకొచ్చారు. శిల్పశాస్త్రం ప్రకారం చెక్కిచ్చాము మేము అదే అంటే శిల్పశాస్త్రం ప్రకారం చెక్కిస్తే కవితలాగా ఉంటారా అనేది కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వేస్తున్న ప్రశ్న. సో శిల్పశాస్త్రం అనేది అన్ని సెంటిమెంట్లకు ప్రాధాన్యత ఇస్తారు ఇప్పుడు kcr గారు.
ఓకే.
అందుకే ఆయన సహస్ర చండీ యాగాలు, రాజశ్యామల యాగాలు ఇవన్నీ చేసి శత్రు సంహారం లేక చేసాను అని చెప్పి చెప్తుంటారు. అలాగే ఇప్పుడు ఈ తెలంగాణ తల్లి విషయంలో శిల్పశాస్త్రాన్ని తీసుకొచ్చాడు. దాన్ని నెక్స్ట్ లెవెల్కి ఎలా తీసుకెళ్తారో చూడాలి మళ్ళీ.
Okay sir, thank you so much.